నా పేరు ఎంజికే రాజు, ఎక్స్ జర్నలిస్ట్, అలాగే వైస్సార్సీపీ సోషల్ మీడియా యాక్టివ్ మెంబర్ని. కాకినాడ జిల్లాలో సోషల్ మీడియాలో చురుగ్గా పాల్గొంటున్నాను. ఈ మధ్యకాలంలో వైస్సార్సీపీ సోషల్ మీడియా ప్రతినిధులు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని ఈ పోలీసులు నిబంధనలకు వ్యతిరేకంగా సిఆర్పిసి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వవలసి ఉండగా వాటిని ఏ విధంగా ఇవ్వకుండా BNS సెక్షన్ నూట పదకొండు కింద అరెస్టులు చేస్తున్నారు. ఇప్పటి వరకు ముప్పై ఐదు మంది మీద BNS సెక్షన్ నూట పదకొండు కింద అరెస్టులు జరిగాయని గౌరవ ఏపీ హైకోర్టుకి ప్రభుత్వ పబ్లిక్ ప్రాసిక్యూటర్ చెప్పడం జరిగింది. కాబట్టి మన వైస్సార్సీపీ సోషల్ మీడియా ఈ ప్రతినిధులకి లీగల్ అవేర్నెస్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ సిఆర్పిసి ఫార్టీ వన్ ఏ అలాగే BNS సెక్షన్ నూట పదకొండు మీద అవగాహన తీసుకురావడానికి మేము ప్రయత్నిస్తున్నాం. కేవలం మన వైస్సార్సీపీ సోషల్ మీడియా మీదే కేసులు పెడుతున్నారు. వ్యక్తిగత దూషణలు దిక్కకూడదు, వ్యక్తిగత ప్రతిష్టని భంగం కలిగేలా చూడకూడదు, స్త్రీలను కించపరుస్తూ మా పోస్ట్ పెట్టకూడదు. ఈ మూడు కూడా అటు తెలుగుదేశం అలాగే జనసేన వాళ్ళు పెట్టినప్పటికి కూడా వాళ్ళ మీద వాళ్ళ మీద ఏ విధమైన కేసులు పెట్టలేదు. కానీ మన సోషల్ మీడియాలో ఉన్న ఒక కార్యకర్త ఒక పోస్ట్ని ఫార్వర్డ్ చేస్తే సూపర్ సిక్స్ ఏంటి అమలు జరగట్లేదని వచ్చి అరెస్ట్ చేసి అతన్ని భయపెట్టడానికి ఈ BNS సెక్షన్ నూట పదకొండు కింద అరెస్ట్ చేస్తున్నారు. కాబట్టి మన సోషల్ మీడియా కార్యకర్తలు ఏమీ భయపడక్కర్లేదు. జగన్ గారు ఎక్కడైనా సరే ఆదేశాలు ఇచ్చారు, ఈ సోషల్ మీడియాలో అరెస్ట్ అయిన వాళ్ళని ఆదుకోమని. ఈ జగన్ గారు ఎక్కడైనా సరే ఆదేశాలు ఇచ్చారు, ఈ సోషల్ మీడియాలో అరెస్ట్ అయిన వాళ్ళని ఆదుకోమని. ఈ పొన్నవోలు సుధాకర్ గారు కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఇమీడియట్గా బెయిల్ వచ్చేలాగా చూస్తున్నారు. కాబట్టి లీగల్ అవేర్నెస్ మీరు పెంచుకొని ఏమీ భయపడక్కర్లేదు. అలాగని ఎవరిని కించపరుస్తూ కానీ మహిళల్ని అగౌరవపరుస్తూ కానీ అలాంటి పోస్టులు మనకొద్దు. జరిగింది జరిగినట్టు నిబంధనల ప్రకారం చట్టబద్ధంగా పోస్టులు పెట్టండి, ఏమీ పర్లేదు. కాబట్టి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ వైస్సార్సీపీ సోషల్ మీడియా ప్రతినిధుల మీద పెట్టే అక్రమ కేసుల మీద మేము మీకు భరోసాగా ఉంటాం, మీకు రక్షణ కల్పిస్తాం. అంతేకాకుండా ఈ వైస్సార్సీపీ సోషల్ మీడియాతో పాటు లీగల్ సెల్ కూడా కలిపి పనిచేయవలసిన అవసరం ఉంది. ఈ వైస్సార్సీపీ సోషల్ మీడియా బలోపేతం చేయవలసిన అవసరం ఉంది. తత్మా కమిటీలా కాకుండా ఈ వైస్సార్సీపీ సోషల్ మీడియాలో అర్హులు మాత్రమే తీసుకుంటే బాగుంటుంది. అందరూ కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. జగన్.